నమస్తే అన్న, నా పేరు రాజశేఖర్, మాది కర్నూలు డిస్టిక్ కౌతాళం మండలం తిప్పలదొడ్డి విలేజ్.
ఏం పేరు నీ పేరు? ఓకే, నువ్వు వేసిన రకం ఏంది?
నేను అర్జున్ డీలక్స్ వేసిన అన్న.
ఇది యూనిసెన్ కంపెనీ వారే అర్జున్.
యూనిసెన్ కంపెనీ వాది అర్జున్ డీలక్స్. నేను నాలుగు ఎకరాలు వేసా.
ఉమ్,
ప్రజెంట్ ఇప్పుడు రెండు నెలల పైరు ఇది, సిక్స్టీ డేస్ పైరు.
ఉమ్, ఉమ్,
ప్రజెంట్ అయితే కాపు గీపు అంతా బాగుందన్న.
ఉమ్. ఇప్పటి వరకు ఎన్నిసార్లు మందు వేసావు?
కింద మంది అయితే మూడు సార్లు చల్లామన్న.
ఉమ్,
మూడు సార్లు చల్లామే, ఇంత ఇంత హైట్ వచ్చేసింది ఇప్పటికే. పైరు బాగుంది.
ఆ.
కాపు కూడా, కాపు మందు కూడా కొట్టలే, కాపు ఆటోమేటిక్గా సెట్ అయింది. కాపు
అంటే కాపు మందు కొట్టకపోయినా కూడా ఇప్పుడు ప్రజెంట్గా అయితే కాపు సెట్ అయింది.
కాపు కాపు సెట్ అయింది.
ఆ,
ప్రజెంట్ అయితే కాపు ఎకరానికి ఓ పదిహేను క్వింటాలు ఈజీగా సెట్ అయింది ఇప్పుడే.
ఉమ్, ఉమ్,
ఇంకా కాపు మందు కూడా వేయలే. బాగుంది కాపు అయితే అర్జున్ డీలక్స్.
ఉమ్. ఇంకా దీంట్లో మీకు ఏం నచ్చింది?
కాయ అన్న, కాయ బాగుంది.
కాపు కూడా చూసుకోవచ్చు.
కా కాపు పట్టినా కూడా పైన స్టెప్ వచ్చింది, కొమ్మలు తీగలు పైన
కాపు పట్టినా కూడా మళ్ళీ స్టెప్పు.
మళ్ళీ స్టెప్పులు వచ్చింది.
ఇంకా ఏం నచ్చింది దీంట్లో మీకు?
ఫ్లవరింగ్ ఆటోమేటిక్ ఫ్లవరింగ్ సెట్ అవుతుంది.
ఉమ్. అంటే కాపు మందు కొట్టకపోయినా కూడా నీకు ఈ కాపు అయితే ఇప్పుడు సెట్ అయింది.
కాపు అయితే సెట్ అయింది ఇప్పుడు.
ఆ,
కాపు ముందే కొట్టాలి అసలు ఇప్పటి వరకు.
ఆ. చూసుకోవచ్చు మనం.
చూసుకోవచ్చు అండి, ఎవరైనా చూసుకోవచ్చు.
ఇది రోడ్డు బిట్టు.
రోడ్డు బిట్టు
అన్న పేరు వచ్చేసి రాజశేఖరు. ఇది తిప్పాలదొడ్డి గ్రామము, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. అన్న వేసిన వెరైటీ వచ్చేసి యూనిసెన్ కంపెనీ వారి అర్జున్.
అర్జున్ డీలక్స్.
చూసుకోవచ్చు, అప్పుడు కాపు కూడా పట్టింది, కాయ కూడా లెంత్, బేరింగ్స్ కూడా అట్లున్నాయి. ఇంకేం నచ్చింది అన్న దీంట్లో మీకు?
ముడత కూడా అన్ని డీలక్స్లతో పోలిస్తే కొద్దిగా ముడత కూడా తక్కువే అన్న దీనికి
ఓకే అన్న, ముడత కూడా తక్కువ అంటున్నాడు మిగతా రకాలతో పోల్చుకుంటే కూడా.
పోల్చుకుంటే.
ఆ. అన్న మీరు వ్యవసాయం పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
నేను ఇప్పటికి టెన్ ఇయర్స్ అయిందన్న, టెన్ ఇయర్స్ అయింది.
టెన్ ఇయర్స్ అయింది. ఇంతకుముందు వేసినారా, ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం అన్న, First time.
First time. Okay, మీ అనుభవం చెప్తున్నారు. ఇప్పటివరకు పెస్టిసైడ్ ఎన్నిసార్లు కొట్టినారు?
పెస్టిసైడ్ అయితే ఇప్పుడు సిక్స్టీ డేస్ పైరు అన్న ఇది.
ఉమ్.
ఫైవ్ మొన్న నిన్నటితో సిక్స్ సార్లు కొట్టినాం, ఆరు సార్లు స్ప్రే చేసాం, కంప్లీటెడ్ అయింది.
ఆరు సార్లు స్ప్రేయింగ్ కంప్లీటెడ్ అయింది. ఆ. ఓకే, ఎకరానికి ఎంత కొట్టేటోళ్ళు మీరు? ఎకరాకి ఎంత అయింది ఖర్చు?
ఎకరానికంటే
ఆ, తెచ్చినప్పుడల్లా ఎకరాకి ఇంత అన్న ఇంత ఉంటుంది కదా.
ఎకరానికి రెండు వేలు అయిందన్న, రెండు వేలు పన్నెండు పదహైదు వేలు వేసుకున్నాం.
ఎకరాకి రెండు వేలు అంటే ఇప్పటివరకు అయితే పన్నెండు, ఒక పదహైదు వేలు వేసుకుందాం అంత టోటల్గా. ఓకే, ఎన్ని మూడు సార్లు అయిందే మందులు?
మూడు సార్లు అయిందన్న.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఉంది.
ఈ.
అరవై రోజుల పైరు దాదాపు అంటే చూసుకోవచ్చు.